Bigg Boss reality show ద్వారా జనాలకు దగ్గరైన తారల గురించి చెప్పక్కర్లేదు. తెలుగులో ఒకటి రెండు చిత్రాల్లో చిన్న చిన్న పాత్రలు పోషించి ఆ తర్వాత బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టి ఫేమస్ అయిన బ్యూటీస్ గురించి తెలిసిందే. అందులో శుభశ్రీ రాయగురు ఒకరు. బిగ్ బాస్ సీజన్ ఏడు కంటెస్టెంట్గా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి గ్లామర్ షోతో హీటెక్కించింది. బిగ్ బాస్ రియాలిటీ షో ద్వారా ఫేమస్ అయిన వారిలో శుభశ్రీ రాయగురు ఒకరు. సీజన్ ఏడులో సాధారణ అమ్మాయిగా ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ ఆ తర్వాత గ్లామర్ షోతో మరింత పాపులర్ అయింది. ఇక అమర్ దీప్తో జరిగిన గొడవతో ఈ అమ్మడు పేరు నెట్టింట తెగ ట్రెండ్ అయింది. కానీ తక్కువ సమయంలోనే ఈ షో నుంచి బయటకు వచ్చిన శుభశ్రీ ఆ తర్వాత పలు సినిమాలు, ప్రైవేట్ సాంగ్స్ చేసింది. కానీ అంతగా గుర్తింపు మాత్రం సంపాదించుకోలేకపోయింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటున్న శుభశ్రీ తాజాగా తన Engagement ఫోటోస్ షేర్ చేసింది. తన ప్రియుడితో కలిసి నిశ్చితార్థం చేసుకున్నట్లు అభిమానులకు తెలియజేసింది. దీంతో ఆమెకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు ఫ్యాన్స్. అదే సమయంలో శుభశ్రీకి కాబోయే భర్త గురించి తెగ ఆరా తీస్తున్నారు. ఇంతకీ ఈ బ్యూటీ పెళ్లి చేసుకోబోయే వ్యక్తి ఎవరో తెలుసా? అతడి పేరు Ajay Mysore alias Ajay Mysore. Ajay Mysore సినీ రంగంలో నటుడిగా, నిర్మాతగా రాణిస్తున్నారు. కమ్మరాజ్యంలో కడపరెడ్లు, టెన్త్ క్లాస్ డైరీస్ వంటి చిత్రాల్లో నటించారు. అలాగే అటు నిర్మాణ రంగంలోనూ కొనసాగుతున్నారు. శుభశ్రీ రాయగురు, ఏజే మైసూర్ కలిసి ఇటీవల మెసెస్టీ ఇన్ లవ్ అనే కవర్ సాంగ్ చేశారు. ఆ సమయంలో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారి ఇప్పుడు పెళ్లి పీటలెక్కనున్నారు. జూన్ ఐదున వీరిద్దరి నిశ్చితార్థ వేడుక జరిగినట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించిన ఫోటోలను శుభశ్రీ రాయగురు తన ఇన్స్టాలో పోస్ట్ చేయగా శుభాకాంక్షలు తెలుపుతున్నారు నెటిజన్స్. శుభశ్రీ విషయానికి వస్తే ఒడిశాకు చెందిన ఆమె తెలుగు, తమిళ భాషలలో పలు చిత్రాల్లో చిన్న చిన్న పాత్రలు పోషించింది. ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ ఏడు కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చింది. సినిమాల కంటే ఎక్కువగా బిగ్ బాస్ షో ద్వారా పాపులర్ అయ్యింది. కళ్యాణ్ రామ్ నటించిన అమిగోస్ చిత్రంలో ఒక చిన్న పాత్ర పోషించింది. బిగ్ బాస్ షో ద్వారా గ్లామర్ బ్యూటీగా ఫేమస్ అయిన ఈ అమ్మడు ఆ తర్వాత సినిమా ఆఫర్స్ కోసం వెయిట్ చేసినప్పటికీ అంతగా కలిసిరాలేదు. A post shared by Subhashree Rayaguru. Subha at Subhashree dot Rayaguru. ఇవి కూడా చదవండి. Tollywood హీరోయిన్ దొరికేసిందిరోయ్, నెట్టింట గత్తరేపుతోన్న Tollywood చైల్డ్ ఆర్టిస్ట్. Tollywood సీరియల్లో పవర్ఫుల్ విలన్, నెట్టింట గ్లామర్ బ్యూటీ. ఫోటోస్ చూస్తే మానసంతా నువ్వే, మరీ ఇంత అందంగా ఉందేంట్రా, మతిపోగొట్టేస్తోన్న మనసంతా నువ్వే చైల్డ్ ఆర్టిస్ట్. Tollywood అమ్మాయిల డ్రీమ్ బాయ్, ముప్పై ఏళ్లకే సినిమాలకు దూరం. కట్ చేస్తే ఇప్పుడు ఇలా.